ఎస్, ఈరోజు వచ్చినటువంటి సమాచారం. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. సో క్యాబినెట్ మీటింగ్ సంబంధించినటువంటి మరి ఆయా విషయాలు. సో చాలామంది అయితే కనుక సతమతం అవుతూ ఉన్నారు. నేను మనకి అభ్యర్థులకి ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా అన్ని విషయాల్ని చెబుతూ చెప్పుకుంటూ ధైర్యమిస్తూ చదువుతున్నటువంటి వాళ్ళని చదవండి అని మీకు చెబుతున్నాను మిత్రులారా. సో ఎవరైతే సిన్సియర్గా చక్కగా చదువుతున్నారో, సిన్సియర్గా చదివేటువంటి అభ్యర్థులు, సో ఇప్పుడు మీకు ఈరోజు జరిగినటువంటి ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. బహుశా నేను ఎంతసేపు లైవ్ పెట్టనండి, ఓకేనా? సో మీకు రియల్గా, రియాలిటీగా, జెన్యూన్గా ముఖం మీద అభ్యర్థి తిట్టుకున్నా ఏదైనా అనుకున్నా కానీ పర్వాలేదు, మాకెంత జెన్యున్గా చెప్పేటువంటి వ్యక్తి మాకొక రత్నం సార్ ఉన్నారు అని ఒక ధైర్యంతో నేను మీకు అన్ని విషయాల్ని ముందుగా చెబుతూ వస్తున్నానండి. మీకు మొదటి వరకు కూడా నారా లోకేష్ గారు చాలా సందర్భాల్లో కూడా శాసనసభలో కూడా చెప్పారు, మార్చి నెలలో నోటిఫికేషన్ ఇచ్చేస్తాము అని. చాలామంది సంతోషపడ్డారు. నేను నా వెర్షన్లో చెప్పాను, నేను మీకు విశ్లేషణ చేసే చెప్పాను అంతే. వెర్షన్లో, ఆ వెర్షన్లో కొంచెం లేట్ అవుతుంది. సో దీనికి సంబంధించి చాలా కాంప్లికేటివ్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పాను. సో తర్వాత చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పారు. సో రకరకాల మీటింగ్లో కూడా ఈ విషయాలు చెప్పారు. సో వారు చెప్పిన తర్వాత కూడా నేను ఇది చెప్పాను. ఇప్పుడు మళ్ళా ఈరోజు మీకు నిన్న మొన్న నేను గత 2 రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తారంటున్నారు కదా, చర్చిస్తారేమో. క్యాబినెట్ మీటింగ్లో మిత్రులారా, మరి చాలామంది ఉన్నారు కదా, చాలామంది వచ్చారు కదా, లైవ్కి వచ్చారు కదా, క్యాబినెట్ మీటింగ్లో DSC గురించి చర్చించారా? ఇది నా క్వశ్చన్. చర్చించారా? సో మీకు తెలిస్తే కనుక చెప్పండి, తప్పేం కాదు కదా. అదేనా రత్నం సార్ ఏదైనా సరే మీకు సూచన ప్రాయంగా ప్రతి విషయాన్ని చక్కగా చెప్తా ఉన్నారు, జెన్యున్గా చెప్తున్నారు, అభ్యర్థులకు అండగా, అభ్యర్థులకు న్యాయపరమైనటువంటి విధానంలో మీకు వెళుతూ చక్కగా చెబుతున్న ఏకైక యూట్యూబ్లో ఈ రత్నం సార్ తప్పితే మీకు ఎవరైనా ఉంటే మీకు నోటిఫికేషన్ ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అది అని మీకు కళ్ళబొల్లి కబుర్లతో కవ్వించేటువంటి కబుర్లతో చెప్తే మీరు వాళ్ళని ఫాలో అవ్వాలి. నేనేం కాదంటలా. మన మాటలు మీకు కొంత సబ్జెక్ట్ని మన మాటల ద్వారాగా మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. తల్లికి వందనం ఈరోజు ఏమైనా సరే అన్నారు. తల్లికి వందనం గురించి ఏమైనా చర్చలు వచ్చాయా? మీరు ఆలోచన చేయండి. DSC గురించి ఏమైనా చర్చకు వచ్చిందా? టెట్కు సంబంధించి ఏదైనా చర్చకు వచ్చిందా? సో ముఖ్యమంత్రి గారు కానీ మంత్రి గారు ఏమైనా మాట్లాడారా? సో ఈ క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నిమ్మల రామానాయుడు గారు, అవునా కదా? సో మనకి జలవనరుల శాఖ మంత్రి అయిన నిమ్మల రామానాయుడు గారు వారే మాట్లాడారు. సో ఈ రాష్ట్ర మంత్రివర్గం అయితే ఆర్డినెన్స్ని ఆమోదించింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు ఎంతమందికి సబ్జెక్ట్ ఉందో నాకు తెలియదు. ఏమన్నా ఎంతమంది ఉన్నారు లైవ్కి వచ్చిన వాళ్ళు? లక్ష్మి గారు, నిర్మలా గారు, చాలామంది లైవ్కి వచ్చారు, చాలా సంతోషం. కొన్ని వందల మంది లైవ్కి అయితే కొన్ని వచ్చారు. ఓకే, మనం స్వాగతించారు. మీరు ఎంతమందికి సబ్జెక్ట్ ఉందో మనకు అర్థమైపోద్దండి. ఎంతమంది? నేను క్వశ్చన్ అడుగుతానండి, మీకు అర్థమైందా? నేను క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు. రాష్ట్ర శాసనసభ అసెంబ్లీ ఆమోదించి శాసన మండలిలో బలం తక్కువగా ఉంది కనుక అక్కడ కేవలం దాన్ని బిల్లుని సో ఓటింగ్కి ప్రవేశపెట్టకుండా తెలివితేటలుగా ఏం చేశారు? శాసన మండలిలో నుంచి దీనిని అసెంబ్లీ ఆమోదించి కేంద్రానికి పంపించారు పర్మిషన్ కోసం. కేంద్రానికి పంపించిన తర్వాత కేంద్రము నుంచి దస్త్రం తిరిగి వచ్చింది. కేంద్రం నుంచి దస్త్రం తిరిగి వచ్చిన తర్వాత పర్మిషన్ ఓకే అన్న తర్వాత ఇప్పుడు ఇది ఏమైంది? గవర్నర్ దగ్గరికి వెళ్ళి గవర్నర్ దగ్గర ఆమోదం కావాలి. గవర్నర్ ఆమోదించి సో ఆర్డినెన్స్ కనుక జారీ చేస్తే ఇది అమల్లోనికి రావాలి. ఇది ప్రొసీజర్. దస్త్రం వచ్చింది, పంపాలి. మళ్ళీ ఆ దస్త్రాన్ని ఆమోదించడం ఏంటి?
మీకు అర్థమైందా? సో ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చేసింది, ఓకే, ఇది ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్ళాలా? అర్థమైందా మీకు? గత 2-3 రోజుల నుంచి చాలామంది గవర్నర్ యొక్క అధికారాల గురించి, సుప్రీంకోర్టు గవర్నర్ అధికారాల గురించి, రాష్ట్రపతి అధికారాల గురించి గౌరవ సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి విషయాలు, కీలక విషయాలు చెప్పింది. తెలుసండి మీకు? తెలియదు. చాలామందికి ఏమి ఈ విషయాలు తెలియదు. నేను చెప్తానేమో, సో చాలామందికి కోపాలు వచ్చేస్తూ ఉంటాయి, సబ్జెక్ట్ని ఏమి నేర్చుకుంటున్నారే, ఎవరు నేర్చుకున్నారు మీ సబ్జెక్టు? తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకోండి. అదేనా ఇక్కడ జరిగే పరిస్థితి. మరి కొంత ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుందండి. ఒక న్యూస్ నేను త్వర త్వరగా చెప్పి క్లోజ్ చేస్తానని కూడా చెప్పాను. ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది, 30 రోజుల్లో మళ్ళా గడువు పొడిగించారు సార్, ఒక వార్త అయితే కనుక వచ్చింది. మరి ఇది నిజంగా పొడిగించారా? ఆ వచ్చినటువంటి జీవో నంబర్ 6 అది పొడిగించారా? సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆ జీవో, ఆ సర్క్యులర్, ఆ నోటు అనేది అది వాస్తవమా, లేదు అది ఫేకా, అది ఫ్రాడా? మరి ఎందుకు చెప్పట్లేదు? సో వెంటనే మంత్రి గారికి కూడా అది వాళ్ళకి దృష్టికి రాకుండా లేకుండా లేదు కదా, లేదు అవునా కదా? మళ్ళీ ఒక నెల రోజులు పొడిగించారని ప్రతి యూట్యూబ్లోను, సోషల్ మీడియాలో, టెలిగ్రామ్లో, వాట్సాప్లో ఇదే తంతు అయిపోయింది. నెల రోజులు పొడిగించారు, ఓకే. అది పొడిగిస్తే ఇప్పుడు మీకు పొడిగించిన తర్వాత మరి ఇది ఆమోదమైంది ఎందుకు చెప్తున్నారు? ఏది వాస్తవం, ఏది నమ్మాలి, ఎలా ఉంది, నమ్మశక్యంగా ఉందా? కనీసం టెట్ కానీ, DSC గురించి కానీ, నిరుద్యోగ యువతి యువకుల గురించి కానీ ఏం మాట్లాడారు? సో DSC ఇస్తామని చెప్తే ఏది SC వర్గీకరణ ఆర్డినెన్స్ ఆమోదమై 45 రోజుల తర్వాత, సో 45 రోజుల్లో పూర్తవుతుంది. ఇది రోడ్ల మీదకు వచ్చి తిరుగుతున్నటువంటి, రోడ్ల మీద నిరసన చెబుతున్న అభ్యర్థులకు వాళ్ళకి హెచ్చరిక అనుకోవాలా, అభ్యర్థులు ఎలకండ్రా బాబు అని చెప్పుకోవాలా, ఏంటి దీని సంకేతం ఏంటి? అవునా కదా? దయచేసి మీరు ఆలోచన చేయండి మిత్రుల, నేను చెప్పిన విషయాన్ని ఆలోచన చేసుకోండి. ఎంత ఇలా చెబుతున్నామండి, అలాని ఎవరిని మీరు ప్రిపేర్ అవ్వకుండా మానకండర్రా, మీరు ప్రిపేర్ అవ్వండి, దయచేసి చదవండి. ఇప్పుడు మీకు తెలంగాణలో టెట్ ఇచ్చి ఏపీలో టెట్ ఎవరని మీరు ఎందుకు అనుకుంటున్నారు? తెలంగాణలో DSC పోస్టులు ఖచ్చితంగా 5,000కు పైగా ఉంటాయని అనౌన్స్ చేశారు. ఏపీలో పోస్టులు భిన్నం. ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పిందండి, దాదాపుగా 2,600కు పైగా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు. ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు వేట్లో నుంచి గుర్తిస్తారు. ఇప్పుడు STT పోస్టులు దాదాపుగా 1,156 ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి కదా, ఈ పోస్టుల్ని సో ఈ 16,000 నుంచి ఇస్తారా లేదా ఎడిషనల్గా ఇస్తారా, ఏంటి కథ ఏంటి, ఎందుకు క్లారిటీ లేదు, ఎందుకు చెప్పట్లా?
నేను విషయాలన్నీ చెబుతున్నామండి. నేనేమో ఇంత పర్ఫెక్ట్గా అన్ని విషయాలు చెప్తుంటే నెగిటివ్గా మాట్లాడడం, నెగిటివ్ కామెంట్లు పెట్టడం, నెగిటివ్గా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం, బుర్ర ఉండాలా కనీసం. నువ్వు వెళ్ళిపోతున్నావు కోచింగ్ సెంటర్స్లో, వాళ్ళు నీకు పెట్టేస్తున్నారు ఏమని, ఇదిగో నోటిఫికేషన్, అదిగో నోటిఫికేషన్, త్వరగా జాయిన్ అవ్వండి, ఇదిగో నోటిఫికేషన్ అని పెడితే పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నావు అంతే. నాకు మీరు చెప్తే నమ్మరు కానీ కొన్ని వందల కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కాల్ చేసి మరీ చెప్తున్నారండి. కొన్ని వందల కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కాల్ చేసి మరీ చెప్తున్నారు, ఏంటి సార్ మీరు చెప్తేనే జరుగుతుంది. సో మేమేదో మొన్న శాసనసభలో చెప్పారు కదా, వచ్చేసింది కదా అనుకున్నా, తీరా చూస్తే ఏంటిది, మళ్ళీ ఒకవైపున 30 రోజులు అంటున్నారు, ఒకవైపు 45 రోజులు. మంత్రివర్గ సమావేశంలో DSC గురించి ఎందుకు చెప్పలేదు? ఒకవేళ చెబితే మంత్రి గారో లేదు ముఖ్యమంత్రి గారో వారు ఎందుకు చెప్పలేదు? అర్థమైందా? సో నిమ్మల రామానాయుడు గారు ఈ విషయాన్ని ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ప్రెస్ మీట్ పెట్టి, మీకు మంత్రివర్గ సమావేశంలో కాదు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అనంతరం ఆయన తర్వాత మళ్ళొక మంత్రి గారు, సో ఇంకొక మంత్రి గారు వచ్చి చెప్తారా? పవన్ కళ్యాణ్ గారు వచ్చి తర్వాత చెప్తారా? వేరొక మంత్రి గారు చెప్తారా? మళ్ళీ ఎవరైనా చెప్తారా? మీరు ఆలోచన చేయండి, ఏంటి అసలు ఏం జరుగుతుంది? SC వర్గీకరణ మీద ఖచ్చితంగా అది అయిపోతుందా? తెలంగాణలో చూడండి, గవర్నర్ ఆమోదం అయిన తర్వాత ఇప్పుడు మీకు రెండు విషయాల మీద క్లారిటీ వదిలేసేస్తానండి. రెండే రెండు విషయాల మీద, అదేదా మీరు గుర్తుపెట్టుకుని రెండు విషయాల మీద క్లారిటీ చేసి వదిలేస్తా. అది ఎందుకంటే నా బ్యాచ్ నన్ను నమ్ముకున్నటువంటి నా బ్యాచ్ ఉందండి, ఈ రత్నం సార్ బ్యాచ్ ఉంది. ఈ రత్నం సార్ బ్యాచ్ని వాళ్ళకి నేను చెప్పొద్దా? వాళ్ళకి నేను ప్రాక్టీస్ పెట్టుకోవద్దా? వాళ్ళకి ఎప్పుడు వచ్చినా ఒకటే, నీకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా అవన్నీ నాకు నోటిఫికేషన్ డేట్లతో సంబంధం లేదు, నాకు ఒకటే కావాలి. నీకు సిలబస్ అయిపోయిందా? నీకు ఆ సబ్జెక్ట్ అనేది వచ్చిందా? నువ్వు చదవగలుగుతున్నావా? నువ్వు ప్రాక్టీస్ చేయగలుగుతున్నావా? నువ్వు నాకు అది ఒక్కటే కావాలి, నాకు అదొక్కటే కావాలి. నువ్వు కొత్తవాడవా పాతవాడవా అని నాకు అనవసరం, నాకు నీ దగ్గర ప్రాక్టీస్ కావాలి అంతే. నేను అదే చూసుకుంటానండి గ్రూపులో ప్రతి ఒక్కరిని. అది సో కొత్త వాళ్ళ పాత వాళ్ళందరినీ చక్కగా లైన్గా ప్రాక్టీస్ చేయించుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కష్టపడేవాళ్ళు, జాబుల కోసం కూర్చున్న వాళ్ళు. నేను చాలామంది ఉన్నారు తప్పు, మిగిలినటువంటి వాళ్ళు వాళ్ళ నచ్చినటువంటి ఎక్కడైనా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు, తప్పేమీ లేదు, అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆయన ఏమని చెప్పారండి గుర్తెట్టుకోండి మిత్రులారా, 45 రోజులు అని చెప్పారు కదా. నేనేం కొత్తగా ఏం చెప్పట్లేదు సుమా, మంత్రి గారు చెప్పింది చెప్తున్నా. 45 రోజుల్లో మేము పూర్తి చేస్తా ఉన్నారు. 45 రోజుల్లో మేము పూర్తి చేస్తా ఉన్నారు. ఏ 45 రోజుల్లో ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్? ఎప్పుడు వస్తుంది? ఒకవైపునేమో ఇంకా ఆన్లైన్ కోచింగ్ 3 నెలలు స్టార్ట్ కాలేదా? ఆన్లైన్ కోచింగ్ ఇంకా 3 నెలలు అది స్టార్ట్ కాలేదా? ఏంటి జరిగేది పరిస్థితి ఏంటి?
మీకు ఇప్పటికైనా తెలుసుకోండి, నిజాలు తెలుసుకోండి, సరిపోద్ది. అంతకని ఏమీ కాదు, అంతకన్నా మిమ్మల్ని ఏది పెట్టేది కాదు. నిజాలు తెలుసుకోండి. ఈ 45 రోజుల్లో పూర్తి చేస్తాం, ఒకటి నోటిఫికేషన్ ఇస్తాము, త్వరగా పూర్తి చేస్తామంటే నమ్ముతారు. అంతేగాని 45 రోజులు పూర్తి చేస్తాం, లేదు కొత్త సంవత్సరం తెరిచే నాటికి మేము పూర్తి చేస్తాం అంటే అది కొంత పలు నాలాంటి వాడికి అనుమానాలు, ఇంకా మీకు కూడా వస్తాయి. అదేనా? అది గుర్తుపెట్టుకోండి. రెండే రెండు విషయాలండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ SC వర్గీకరణ 30 రోజులని వస్తుంది. అది ఏంటి, దాని గురించి మళ్ళా మంత్రి గారే క్లారిఫికేషన్ ఇవ్వాలి. లేదు అదంతా కూడా ఫేక్, 30 రోజులు కాదు, ఆల్రెడీ అయిపోయింది అంతా అన్నారనుకోండి, చాలామంది అభ్యర్థులు ఊపిరి పీల్చుకుంటారు. లేదు 30 రోజులు అనేది కరెక్టే, గడువు ఉంది, ఉన్న జీవో నంబర్ వచ్చింది కనుక ఆ సర్క్యులర్ మేము ముందు చూడలేదు, అది కరెక్టే అన్నారనుకో. మరి 30 రోజులు గడువు విధించి 30 రోజులు వన్ మ్యాన్ కమిషన్ మళ్ళా అంటే చూడండి, కేంద్రానికి వెళ్ళి వచ్చిన దాన్ని మళ్ళీ 30 రోజులకే నాకు అర్థం కావట్లా. కేంద్రానికి వెళ్ళి వచ్చి ఓకే అని చెప్పిన తర్వాత ఇక్కడ మళ్ళీ 30 రోజులు అంటున్నారంటే అది ఎంతవరకు సమంజసం? మళ్ళా దీంట్లోనూ ఒకవేళ మళ్ళా నేను చెబుతున్నానండి, దయచేసి గుర్తుపెట్టుకో, అది మీకు అర్థం కావడం కోసం ఆ 30 రోజులు అనే దాని గురించి క్లారిఫికేషన్ ఇస్తున్నాను, అర్థమైందా? ఇప్పుడు 30 రోజుల్లో ఒకవేళ అదే నిజమైతే నేను నిజమవుతుందా అబద్ధమవుతుందా నేనేమి డిసైడ్ చేయట్లా. అదే వచ్చిన వార్త, సో ఉన్నటువంటి సమాచారాన్ని 45 రోజులు మంత్రి గారిది చెప్పా, ఈ 30 రోజులు వచ్చినటువంటి దాని గురించి అడుగుతున్నారు కాబట్టి దాని గురించి చెప్తున్నా. అది ఇప్పుడు అక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ అండి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, అందరూ తెలుసుకోండి జాగ్రత్తగా. 30 రోజులు కేంద్రం నుంచి వచ్చింది, ఇక్కడ గవర్నర్ దగ్గరికి మళ్ళా గవర్నర్ ఆర్డినెన్స్ దగ్గరికి వెళ్ళే ముందు 30 రోజులు అన్నారు. ఓకే, ఈ 30 రోజుల్లో వన్ మ్యాన్ కమిషన్ మళ్ళా రిపోర్ట్లో 7.5, 6.5, 1%లో మళ్ళీ అందరికీ అటు ఇటు పర్సంటేజ్లు కనుక రోస్టర్ కనుక చేంజ్ అయిందనుకో, ఒకవేళ మాదిగ సోదరులు కనుక తగ్గితే ఏం రోడ్డు మీద వస్తాం, ముందు ఇచ్చిందే బాగుందా మళ్ళీ ఎందుకు తగ్గించారని. ఒకవేళ మాల సోదరులు కనుక తగ్గిందనుకో ఏడు పరిగెత్తుకొస్తారు ఇప్పుడు, అదేందా? రెండు సోదరులు కనుక వాళ్ళకి 1% ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళకి కనుక ఒకవేళ తగ్గిందనుకో వాళ్ళ మళ్ళీ రోడ్ల మీకు వస్తారు, ఏంటో తెలియదు. నేను 30 రోజుల గురించి చెప్పేటువంటి దాని గురించి క్లారిఫికేషన్ ఇచ్చా. అది దాని గురించి పూర్తిగా ప్రభుత్వమే చెప్పాలి, నువ్వు నేను చెప్తే కాదు. నువ్వు నేను చెప్పొచ్చు, ఏది కేవలం నాలో ఉన్నటువంటి భావాలు వచ్చినటువంటి వార్తను బట్టి సర్క్యులేట్ అవుతుంది కాబట్టి దాని గురించి చెప్పా. దాన్ని అది నిజమా అబద్ధమా తేల్చేది ఇంకా ప్రభుత్వం చేతిలో ఉంది. 45 రోజుల గురించి అన్నారు, అదేది ఇంకా చెప్పలే. టెట్ గురించి ఖచ్చితంగా అయితే తెలంగాణలో టెట్ ఇచ్చారు కాబట్టి ఏపీలో టెట్ ఇవ్వాల్సిందే అభ్యర్థులకి. దాని అసలు గవర్నమెంట్కి వేరే ఆప్షన్ నాకు తెలిసి లేదు.
అలాగే మరి ఈ మీటింగ్లో ఎందుకని 2018 అభ్యర్థుల గురించి న్యాయపరమైనటువంటి వివాదాల గురించి ఎందుకు మాట్లాడతలా? 117 జీవో గురించి ఎందుకు మాట్లాడతలా? వయోపరిమితి గురించి ఎందుకు మాట్లాడతలా? ఇది నా క్వశ్చన్. సో ఏదో డిగ్రీ, ఏదో DSC అంటే చదివామంటే చదివేశాం అంతే, DSC చదివేము అంటే చదివేం అన్నట్టుగా ఉండకండి. చదివిన చదువుకి ఒక అర్థం పరమార్థం అనేది ఉండాలి మనకి. మనం ఏం నేర్చుకున్నాం ఇవన్నీ తెలుసుకోవాలి కదండి. ఈరోజు మీరు వెళ్తున్న కోచింగ్ సెంటర్స్కి వెళ్ళండి, తప్పేం కాదు, అది మీ ఇష్టం. ఎంత డబ్బు ఉంటే అంత ఎలాగ ఖర్చు పెట్టుకుంటారనుకోండి, అది మీ వ్యక్తిగతం. నేను దాన్ని మీ వ్యక్తిగత మీ యొక్క డబ్బుని మేము హరించేసేటువంటి మేము హరించి వేయలేము, అర్థమైందా అది. సో దయచేసి ఈ విషయాలన్నీ మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి మిత్రులారా. సో ప్రస్తుతం వచ్చేటి ఆ సమాచారం అండి. ఇక్కడ తల్లికి వందనం గురించి మాట్లాడాలా, DSC గురించి మాట్లాడాలా, TET గురించి మాట్లాడాలా, సో ఏ విషయాల గురించి మాట్లాడారు అన్నది కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఉన్న నాకు సమాచారం వచ్చింది, నాకు చాలామంది పెట్టింది. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు భర్తీ చేసేస్తారు, ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఆ రాజ్యాంగంలో చట్టం అంటే అందరికీ సమానమే, అదేనా? అంతేగాని స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా భర్తీ చేసేస్తారు అదేం చేయరు. దయచేసి అలాంటి వాటిని మీరు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అలా ఏదైనా చాకచక్యంగా ఎదరికి వెళ్ళారనుకో, కోర్టుకు వెళ్ళిపోతుంది ఇది కూడా నిజం. ఎందుకంటే సమానం, ఏదైనా సమానం ఉండాలా, చట్టం అంటే అందరికీ సమానం, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఈ విషయాలు తెలియదు. అదే స్పెషల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసేస్తారు సార్, ఖచ్చితంగా చేయరు, ఖచ్చితంగా ఏం చేయరు. వాళ్ళు ఎవరో చెప్పారండి, కొంతమంది ఉన్నారు, నేను చెప్పను కానీ ఎందుకులే మళ్ళీ చాలా బాధ, నాకే చాలా చిరాగ్గా సిగ్గుగా ఉంది, నాకు నిజంగా సిగ్గుగా ఉంది. మీకు కొంతమంది వ్యక్తులు వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులే, పైగా గవర్నమెంట్ ఉపాధ్యాయులే, గవర్నమెంట్ ఉపాధ్యాయులు నుండి ప్రభుత్వాన్ని ఎంతగా మోసం చేస్తున్నారు. వాళ్ళ ఆఫర్లను పెట్టేసి ఏదో తక్కువగా ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ ఇచ్చేస్తుంటే ఇంకేముంది, అబ్బో ఈయన లేకపోతే మంచిగా, దీని పెద్ద తోపు, ఆయన మెథడాలజీ చెప్పేస్తాడు, ఈయన కంటెంట్ చెప్పేస్తాడు, వీళ్ళ పుస్తకాలు టాపు, వీళ్ళ కింగు తురుము తొరంగే, ఇలాంటి నేర్చుకోండి అయ్యా, ఇప్పటికే నేర్చుకోండి జరిగే పరిస్థితులు. మీకు నేను ఒక విషయం చెప్పా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీరు అడగండి అయ్యా, ఉపాధ్యాయులను అడగండి. ఆ ఉపాధ్యాయులు ఏంటి, ఇప్పటికే మేము ఖాళీలు ఉన్నాయి, ఇక్కడ మేము ఖాళీగా ఉండిపోయాం, సర్ప్లస్లు ఉన్నాయి, ఎలా ఇస్తారు మీకు అని వాళ్ళే అడుగుతున్నారు తెలుసా మీకు. మీరు అడిగి చెప్పండి, నాకు తప్పేం కాదు అది. సో కొంతమంది నాకు ఇలా చెబుతున్నప్పుడు DSCకి మీరు వ్యతిరేకం, DSC రాదు అనుకోండి. DSC రాదు కాదు, మీరు మరో బెంగాల్ DSC అవ్వకూడదని, అంటే ఈ DSC notification ఇస్తే కనుక కోర్టు చుట్టూ తిరగకూడదని, మీ యొక్క లైఫ్, మీ కష్టాన్ని, మీ జీవితాన్ని, ప్రతి విషయాన్ని అణు అణువున కూడా నేను ఆలోచించి మరీ చెప్తున్నాను మీకు.
ఇంతలో చెబుతున్నా, ఏదో సరదాగా చెబుతున్నావా? మాకేం పని పాట లేకుండా చెబుతున్నావా? ఆలోచన చేసుకోండి, మీ మంచి కోసమే కదా. ఎలా చెబుతున్నందుకు కొంతమంది ఏమంటే పచ్చి బూతులు అండి, బూతులతో మెసేజ్లు తెలుసు నాకు. వాళ్ళందరే ప్రతి ఒక్కరు వాళ్ళు ఎవరైతే నేను వాట్సాప్లో మెసేజ్ పెడతాను కదా, స్క్రీన్ షాట్ తీసి నాకున్నటువంటి లాయర్లకే వాళ్ళకి పెడుతున్నా, ఖచ్చితంగా వాళ్ళకి నోటీస్ వస్తుంది, వాళ్ళకి నోటీస్ వస్తుంది. వాళ్ళకి నోటు దురద ఏదైతే ఉందో, నోటు దురుసు ఏదైతే ఉందో, సో కొంతమంది బూతులు మాట్లాడారు కదా, అది నేను నాలో ఉన్నటువంటి భావాలను వ్యక్తం చేస్తా, నా భావాలను వ్యక్తం. సో నీ భావాలు నువ్వు వ్యక్తపరచుకో, తప్పేం లేదు. అంతేగాని నాకు మెసేజ్ పెట్టి పెట్టానుకో, నీ ఫోన్ నెంబర్తో పెడుతున్నావు, నేను స్క్రీన్ షాట్ తీసి సో పోలీస్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి పెట్టి నీ మీద కంప్లైంట్ చేస్తాను. చేసేది ఏముందా? ఇప్పటికైనా తెలుసుకో, వాస్తవాలు తెలుసుకో మిత్రుల, నీ మంచి కోసం ఇది చెప్తున్నప్పుడు జరిగే పరిస్థితి ఇది. నేనేం చెప్పట్లా, మంత్రి గారు వాళ్ళు చెప్పింది, ప్రభుత్వం చెప్పింది నేను మీకు చెబుతున్నా. సో కొన్ని ఫేక్ ఉంటే కనుక అది సరి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని చెబుతున్నా. ఎంత కరెక్ట్గా చెబుతున్నా తెలుసుకో, ఇప్పటికైనా మారు, అదేనా? సో ఇప్పటికైనా మారు. ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఇది క్లారిటీ రావాలి, అన్ని విషయాలు క్లారిటీ రావాలి. SC వర్గీకరణ మీద నాకు తెలిసి చాలామంది అయితే కనుక కోర్టు చుట్టూ తిరుగుతారు అది. సో మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల్ని మీరు ఆలోచన చేసుకోండి. చెప్పిన విషయాల్ని ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకోండి, అవునా కాదా అని దయచేసి, ఓకేనండి. నేను అలాగే నా గ్రూప్లోనండి ఎవరికి ఒకవేళ మీరు సార్ నేను సిన్సియర్ సార్, నేను జాయిన్ అవుతాను సార్, చూడండి ఎంత చక్కగా మీకు ప్రాక్టీస్ పెడుతున్నాను. మ్యాథమెటిక్స్ వాళ్ళు కానీ, బయాలజీ వాళ్ళు కానీ, ఫిజిక్స్ వాళ్ళు కానీ, టెట్టో DSC, నేను DSCకే ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నా, నువ్వు నిజంగా DSC అభ్యర్థి అయితే, టెట్ అభ్యర్థి అయితే, నువ్వు సాధించాలి అనుకుంటే DSC practice material తీసుకుని నువ్వు సాధించు. అంతేగాని నన్ను గ్రూప్లో యాడ్ చెయ్యి, నన్ను యాడ్ చేయంటే కనుక నేను యాడ్ చేయను, సారీ, ముఖం మీద ఉంటుంది నా డైలాగ్. అదేనా? ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకోకుండా నన్ను యాడ్ చేయంటే కనుక డైరెక్ట్గా చెబుతానండి, ముఖం మీద మాట్లాడు రత్నం సార్, అంతేగాని ఏదో సరదా కోసం మాట్లాడేది కాదు, ముఖం మీద ముఖమాటం లేకుండా మాట్లాడతాం. నమ్మితే కనుక ఆ వ్యక్తికి ఉద్యోగం వచ్చి తన ఆ నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా నువ్వు కోచింగ్కి వెళ్ళిన ప్రతి చోట నువ్వు అడిగయ్యా, నువ్వు వెళ్ళే ప్రతి కోచింగ్ సెంటర్స్లో నువ్వు వాళ్ళకి చెప్పు, 25,000 కడతా, నువ్వు అన్న ఫీజు కడతా, 20,000 కడతా, 18,000 ఫీజు కడతా, కానీ నువ్వు ఖచ్చితంగా ఈ DSC అయిపోయే వరకు నా కోచింగ్ నువ్వు గవర్నమెంట్ 3 నెలలు ఇస్తుంది అని అడుగు, తప్పలేదు. నేను చెప్పింది న్యాయబద్ధంగా ఉంటుంది, అదేందా? సో ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, నీకు మంచిగా చెప్పా, మీరు ఆలోచించుకోండి, అదేందా? నాకే ఫర్దర్గా ఏ న్యూస్ ఉన్నా కానీ నేను చక్కగా ప్రతిదీ ఒక వీడియో అనేది చేస్తాను, నీ మంచి కోసం చేస్తున్నా, విను, నేను చెప్పిన ప్రతి విషయాన్ని నువ్వు అర్థం చేసుకో చాలు, అంతేనండి. ఓకే, మనకు టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి, Ratnam competitive bits. Telegram group పేరు Ratnam competitive bits అండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లో పెడతా, వేరే పెట్టా.
న్యూస్ పేపర్లే పెడతా, ప్రతి న్యూస్ పేపర్ పెడతా. చక్కగా న్యూస్ పేపర్లు చదవాలి సార్ అనుకుంటే చదవండి, ఓకేనా? టెలిగ్రామ్ గ్రూప్ అది. వాట్సాప్ బ్యాచ్ అంటే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళు, హార్డ్ వర్క్ చేసే సిన్సియర్ అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్. సరదాగా ఉండేవాళ్ళు నాకు పెట్టకండి, నేనే చాలా సీరియస్గా మాట్లాడతాను. ఆ తర్వాత మీ ఇష్టం.